హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చూడండి ఈ సమ్ ఎలా చేయాలో చెప్తాను. Square root of 2 to the power of n equal to 64 అయినా n విలువ ఎంత అని అడిగి ఆప్షన్స్ ఇచ్చాడనమాట. ఇలాగా అయితే మనం దీన్ని ఎలా సింప్లిఫై చేయాలి అంటే square root of 2 to the power of n equal to 64 వేసుకొని, 64 అంటే ఎంతండి మనకి స్క్వేర్ రూట్లో చేస్తే 64ని 6 times 2 to the power of 6 అన్నది వేసుకోవాలంటే 2 2 జా 4, 4 2 జా 8, 8 2 జా 16, 16 2 జా 32, 32 2 జా 64 వస్తుంది. ఇలాగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని ఇరువైపులా వర్గం చేయాలి. వర్గం చేస్తే అప్పుడు మనకి ఆన్సర్ వచ్చేసి n is equal to 12 అవుతుంది. ఆప్షన్లోని 12 ఎక్కడుందండి? 4లో ఉంది. n విలువ ఎంతండి? 12 అన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.